భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్లో సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ జాబ్ మేళాను కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సింగరేణి సంస్థ CMD బలరామ్ నాయక్, జిల్లా కలెక్టర్, ఎస్పీ జ్యోతి ప్రారంభించారు. అనంతరం సింగరేణి సంస్థలో 374 మందికి కారుణ్య ఉద్యోగ నియామక పత్రాలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ఉద్యోగ మేళాలు నిరుద్యోగుల పాలిట వరాలుగా మారాయని అన్నారు. సింగరేణి సంస్థ chairman and managing director Balaram Naik మాట్లాడుతూ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలనే దృక్పథంతో ఇలాంటి జాబ్ మేళాలు నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఒక మెగా జాబ్ మేళా జరిగింది. సింగరేణి యాజమాన్యం సౌజన్యంతో ఈ మెగా మేళా జరగటం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు 8,000 మంది వచ్చారు. సాయంత్రం అయ్యేసరికి ఈ సంఖ్య 10,000 కూడా దాటవచ్చు. ఇప్పుడే కొన్ని ఉద్యోగాలు కూడా అనౌన్స్ చేశారు. అందులో ఎయిర్పోర్ట్లో వచ్చినాయి, అలాగే ఎయిర్ క్రూ అంటే విమానంలో సిబ్బందికి వచ్చినాయి, ఎయిర్ టికెట్లు ఇచ్చే వాళ్ళకి వచ్చినాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ వచ్చినాయి. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మనము భద్రాద్రి కొత్తగూడెం సింగరేణి హెడ్ క్వార్టర్స్ లో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపు 8,000 మంది అభ్యర్థులు వచ్చారు. దాదాపు 91 కంపెనీల నుంచి దాదాపు 3,000 మందికి ఈ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వబోతున్నారు. సో ఈ రోజు ఈ కార్యక్రమం చూస్తే మనకు గౌరవ ఎమ్మెల్యే సాంబశివరావు గారు ఉన్నారు. ఒక మెగా సక్సెస్ అయి మన రాష్ట్రంలో చాలా నిరుద్యోగాన్ని తగ్గించేందుకు భాగంగా సింగరేణి ఒక CSR నిధులతో ఈ ప్రోగ్రామ్ ను కండక్ట్ చేయడం.